ఈరోజు ప్రధానంగా కేంద్ర బడ్జెట్ మనకు ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా సంతోషంగా ఉన్నట్టుగా చెప్పుకొస్తున్నారు పత్రికలు. ప్రధానంగా ఆంధ్రజ్యోతి చూసారా, ఏపీ హ్యాపీ అన్నట్టుగా ఈరోజు వార్త ఇచ్చారు. అయితే మిగతా పత్రికలన్నీ కూడా చాలా నిరాశ మిగిల్చింది అన్నట్టుగా చెప్పకరావడం కనబడుతుంది. ప్రధానంగా ప్రజాశక్తి విషయానికి వస్తే మాటలా మూటలే అన్నట్టు వచ్చింది. ఆ తర్వాత మనకి అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ఆ వరాల జల్లు అన్నట్టుగా పత్రికలన్నీ రాసుకొచ్చినాయి. అయితే అది 15,000 కోట్ల రూపాయలు మనకి అప్పుగా మాత్రమే ఇస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు నుండి ఆ ఇతర వనరులన్నింటినీ కూడా సమకూర్చి ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పుకొచ్చినారే కానీ ప్రభుత్వం నేరుగా కేంద్ర ప్రభుత్వం నుండి ఇచ్చిన గ్రాంట్ కాదు. గ్రాంట్ అయితే మనం కట్టాల్సిన అవసరం లేదు.